హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. నేను ఇప్పటి వరకు వీడియోస్ ఎందుకు లేట్ చేశానంటే, నేను దగ్గర దగ్గర వీడియోస్ పెట్టి ఒక 15 డేస్ ఇలా క్రాస్ అయిపోతుంది. ఈ నవంబర్ 17th మా మరిది గారు ఎక్స్పైర్ అయిపోయారండి. మా మరిది గారు అంటే మా చిన్న మామయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. మా దగ్గరే ఉంటారు. మా దగ్గరే ఉండి కానిస్టేబుల్ ట్రైనింగ్ తీసుకుందామని రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్ ఇలా వచ్చారు. ఇంతకుముందు ఒక 2 మంత్స్ ఇలా ఉండి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ మొన్న వచ్చారు నాగుల చవితి తర్వాత. వచ్చి ఒక 10 డేస్ ఇలా 12 డేస్ ఇలా అవుతుంది అంతే, ఎక్కువ రోజులు కూడా అవ్వలేదు. ఇంకా పోస్టులు తీస్తారని చెప్పి వచ్చాడు. ఈ మధ్య షూస్ కొనుక్కుందామని బయటికి వెళ్తున్నాడు అనమాట. నవంబర్ 17th afternoon 12 o'clockకి ఇలా బయలుదేరాడు. వెళ్తే ఇంకా దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరలోనే స్పాట్లో డెడ్. వెనక నుంచి ఒక ఇద్దరు చిన్నపిల్లలే, ఒకరు 10th ఒకరు ఇంటర్ అంట. ఇద్దరు ఒకే బైక్ మీద చాలా ర్యాష్గా వచ్చారు, స్పీడ్గా వచ్చారనమాట. వాళ్ళు డ్రింక్ అండ్ డ్రగ్స్ తీసుకున్నారు. వాళ్ళకి అసలు కళ్ళు కనిపించలేదండి. చాలా స్పీడ్గా వచ్చి వెనక నుంచి డాష్ ఇచ్చారనమాట. స్పాట్లోనే మా మరిది గారు ఎక్స్పైర్ అయిపోయారు. అసలు ఇలాంటి అన్యాయం ఘోరం ఎవ్వరికీ జరగకూడదండి. అసలు ఎంత దారుణం అంటే, కొంచెం వాళ్ళు చూసుకొని వస్తే ఒక ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతారు. వెంటనే స్పాట్లో డెడ్ అయిపోయారు అనమాట. బ్లడ్ అయితే చాలా పోయిందండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా పెట్టుకోవాలి. మా మరిది గారు హెల్మెట్ పెట్టుకోలేదు. తలకి చాలా బలంగా దెబ్బ తగిలి చెవంట నోట్లోంచి బ్లడ్ వచ్చేసింది. బ్లడ్ అంతా పోయిందనమాట. ఇంకా నరాలన్నీ కదిలిపోయి తలలో బ్లడ్ మొత్తం ఎక్కడెక్కడ హోల్స్ ఉంటాయో చెవు, ముక్కు, నోరు వీటంతా బ్లడ్ అయితే వచ్చింది. చాలా బ్లడ్ పోయిందండి. స్పాట్లో డెడ్. ఇంకా మరి ఇంకా బతకడానికి ఛాన్స్ కూడా లేదు. అప్పుడైతే ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వలేదు, ఒక్కరు కూడా హెల్ప్ చేయడానికి దగ్గరికి రాలేదు. దగ్గరలో మేము ఇక్కడే ఉన్నా సరే మాకు తెలియలేదు. ఇక్కడ మాకు దగ్గరలో ఒక కాలేజీ ఉంటుంది. ఆ కాలేజీలో స్టూడెంట్స్ అందరూ ఆ రోడ్డు అంటే నడుస్తూ ఉన్నారంట ఆ టైంలో. ఇంకా ఎవరో అని ఇక్కడ వాళ్ళని తెలియదు కదా వాళ్ళకు కూడా పాపం. అందరూ ఇంకా వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకుంటున్నారే తప్ప ఎవ్వరు ఒక్కరు కూడా హెల్ప్ చేయడానికి ముందుకైతే రాలేదు.
కొంచెం ఏంటే పల్స్ అయితే ఉంది, ప్రాణం అయితే పూర్తిగా పోలేదు. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా కొంచెం ఎవరైనా సరే కేర్ చేసి తీసుకెళ్తుంటే బై ఒక 1 డే లేదంటే 1 అవర్ అయినా సరే బతికే ఛాన్స్ ఉండేదేమో. ఇంకా ఏం చెప్తామండి, ఏం చెప్పాలో కూడా నాకు కూడా తెలియట్లేదు. చాలా ఏజ్ కూడా తక్కువే, అంతే, పెళ్ళి కూడా అవ్వలేదు, జాబ్ కూడా లేదు. ఇంకా తను ఏమనుకున్నా సరే అవ్వలేదు అనమాట ఇప్పటి వరకు. అందరికీ అన్ని రకాలుగా హెల్ప్ చేసేవాడు, చాలా మంచివాడు. డ్రింక్ అలవాటు కూడా లేదు. ముందు నుంచి వస్తే ఏదో ఒక రకంగా తప్పించుకునే అవకాశం ఉండేదేమో, వెనక నుంచి వచ్చి గుద్దారు కాబట్టి మనకి తెలియలేదు. అది కాక హెల్మెట్ లేకపోవడం అనేది మనకి ఇలా డాష్ ఇవ్వగానే మనిషి ఇలా ఎగిరిపోయాడు అనమాట. రోడ్డు మీదకి ఎగిరిపోయి తలకి బలంగా దెబ్బ తగలడం వల్ల బాగా దెబ్బ తగిలి బ్లడ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా స్పాట్లోనే డెడ్ ఇంకా మనిషి. అందుకని నేను వీడియోస్ ఈ మధ్య పెట్టలేదు. మా ఊరు వెళ్ళాము, మా ఊరు బొబ్బిలండి, మేము విజయనగరంలో ఉంటాము. ఇంకా వెళ్ళి మొన్నటి వరకు 12 డేస్ వరకు అక్కడే ఉండి వచ్చేసాము 12th day. అదేనండి ఈ విషయం చెప్పాలని నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పటి వరకు ఎవరైనా సరే జర్నీ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళకండి బయటికి. ఏమో చెప్పలేము ఏ టైం ఎలా ఉంటుందో, మనం ఎప్పుడు ఒకేలా ఉండం కదా. ఏ రోజు ఎటు నుంచి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో మనకు తెలియదు. కొంచెం కేర్ తీసుకొని వెళ్తే మంచిదన్నమాట. మనకి ఇంకెక్కడ తగిలినా పర్వాలేదు, చేతికి తగిలినా కాలుకి తగిలినా ఏదో ఒక రకంగా మనం బాగు చేసుకోగలం. తలకి తగిలితే ఇంకా అది ప్రాణానికి ప్రమాదం అన్నమాట. ఎవరైనా సరే తప్పకుండా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి బయటకు వెళ్ళేటప్పుడు, అస్సలు మర్చిపోవద్దు, కేర్లెస్ చేయకండి అస్సలు. మనం కరెక్ట్గా వెళ్ళినా సరే మనం ఎదుటి వాళ్ళు కరెక్ట్గా రావాలి కదండి. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. చేయకూడదనే అనుకున్నాను అసలు, ఎందుకైనా ఒకసారి ఇంకొకరు ఎవరికి ఈ విధంగా జరగకూడదని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతేనండి. తన పిక్ అయితే పైన యాడ్ చేస్తాను చూడండి. చాలా చిన్న వయసేనండి, మ్యారేజ్ కూడా అవ్వలేదని చెప్పాను కదా. ఇంకా చెట్టు అంత కొడుకుపోయాడంటే ఎవరికైనా తట్టుకోలేనంత బాధ ఉంటుంది.
ఇంకా వాళ్ళ ఫ్యామిలీకంటూ తన ఒక్కడే ఆధారం అండి. ఉన్న ఒక్క ఆధారం కూడా దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఇలాంటి అన్యాయం ఘోరం ఎవరికి జరగకూడదండి. అలాగే సేఫ్గా ఉండండి, నిదానంగా వెళ్ళండి. అలాగే బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదే నేను ఇంకా చెప్పాలనుకున్నది.